హలో అండి, టమాటా పచ్చడి చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నాను అనేది చూపిస్తాను. ముందుగా రెండు కుళ్ళు ఆయిల్ పోసుకోండి. ముందుగా మినపప్పు వేసుకుందామండి. పచ్చడిలోకి ఇప్పుడు మినపప్పు కొంచెం ఎక్కువే ఉండాలి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఒక అర కేజీ టమాటాలు అండి. టమాటాలు కూడా వేసుకుందామండి. కొంచెం చింతపండు కూడా వేసుకుందామండి. టమాటా పచ్చడిలో చింతపండు కంపల్సరీగా ఉండాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, పులుపు వచ్చేది బాగాను. ఉప్పు వేసేసి మూత పెట్టుకుని మగ్గ పెట్టేసుకుందాం. నేను ఇందులో కొత్తిమీర వేయట్లేదండి, ఓన్లీ టమాటా పచ్చడి ఒకటే. ఇందులోనే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు రెండు కలిపి వేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, మగ్గ పెట్టేసుకోవడమే. ఇందులో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటున్నాను, కొద్దిగానండి, ఎక్కువ కాదు. మనం పులుపు ఏదైతే వాడతామో ప్రతి దాంట్లో కూడా చిన్న బెల్లం ముక్క కంపల్సరీ వేసుకోవాలండి. పులుపుని చంపడానికి మాత్రమే, మరీ ఎక్కువ వేసుకుంటే బాగోదు. మగ్గుతుందండి, దగ్గరికి పడుతుంది. పచ్చడి రెడీ అయ్యాక చూపిస్తాను. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ. బాయ్ అండి.